Hello everyone, this is Babji from BABJI STUDY POINT. Friends, RRB Group D నుంచి మనకి మంచి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆ నోటిఫికేషన్లో క్వాలిఫికేషన్ 10th class ఉండడం అండ్ ఏజ్ కూడా 18 to 36 ఎవరైతే జనరల్ కేటగిరీ వాళ్ళు, అండ్ 18 to 39 OBC candidate వాళ్ళు, ఎవరైతే ఎస్సీ క్యాండిడేట్స్ ఉంటారో 18 ఇయర్స్ నుంచి 41 ఇయర్స్ వరకు చాలా మంచి అవకాశంగా ఇది భావించండి. అండ్ ఇక్కడ ఈ గ్రూప్ డి అంటే జాబ్స్ ఓన్లీ అబ్బాయిలకే కాదండి, అమ్మాయిలకి కూడా మంచి జాబ్స్ అయితే ఉంది. అయితే మీరు పోస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేటప్పుడు ఎలా పడితే అలా కాకుండా ఒక పద్ధతిలో ఇస్తే నెక్స్ట్ ఫర్దర్గా మీ ఫ్యామిలీతో హ్యాపీగా గడపడానికి మీకు కొన్ని పోస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఇప్పుడు నేను కంప్లీట్గా డిపార్ట్మెంట్ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కంప్లీట్గా మాట్లాడి, నలుగురు ఐదుగురితో మాట్లాడి నేను ఇప్పుడు ఈ లిస్ట్ అయితే తయారు చేయడం జరిగింది. కంప్లీట్గా అమ్మాయిలకి నేను చెప్పే పోస్ట్ ప్రిఫరెన్స్ ప్రకారం పెట్టుకుంటే మీకు హ్యాపీగా గ్రూప్ డి జాబ్ని ఈజీగా చేసుకోవచ్చు నాన్న. అలానే ఎవరైతే రైల్వే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళ కోసం నేను స్పెషల్గా గ్రూప్ డి కోసం అండ్ ఎన్టీపీసీ కోసం నేను ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయడం జరిగింది. దాని యొక్క లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ మాత్రమే దాంట్లో జాయిన్ అవ్వండి, ఓకేనా. అమ్మాయిలకు కూడా మంచి అవకాశం అండ్ ఏజ్ కూడా ఎక్కువ ఉంది అండ్ పోస్టులు కూడా మంచిగా ఉన్నాయి కాబట్టి మంచిగా ప్రిపేర్ అవ్వడానికి ప్రయత్నించండి. మన ఛానల్ నుంచి కంప్లీట్గా మీకు గైడెన్స్ అయితే రావడం జరుగుతుంది. ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏది చదివితే మంచిది, ఏది విడిచిపెడితే బెటర్, ఎలా చదివితే జాబ్ వస్తుంది, ఎన్ని మార్క్స్కి జాబ్ వస్తుంది అనేది కంప్లీట్గా మన ఛానల్ నుంచి కంప్లీట్ గైడెన్స్ అయితే మీకు రావడం జరుగుతుంది. మరి మన గైడెన్స్ మీకు ఎట్లా ఉంటుందో తెలుసు కదా. కంప్లీట్గా ఏదైనా చెప్పామంటే చాలా జెన్యున్గా క్లియర్ ఇన్ఫర్మేషన్తో ఉంటేనే మనం చెప్తాం, లేకుంటే వీడియో చేయం, రైట్. అయితే ఈ వీడియోలో మనం అమ్మాయిలకు సంబంధించినటువంటి best zone and best post preference అనేది నేను ఇప్పుడు మాట్లాడబోతున్నాను, రైట్. ఒకవేళ ఇన్ కేస్ ఈ నోటిఫికేషన్లో ఎలా అయినా జాబ్ కొట్టాలి అనుకుంటే ఒకటైతే గుర్తుపెట్టుకున్నానా, మెయిన్ 100 మార్క్స్లో 55 మార్క్స్ అర్థమెటిక్ రీజనింగ్ అయితే మనకు ఉందండి. అంటే అరౌండ్ 50% అబవ్ మార్క్స్ అయితే మనకి రావడం జరుగుతుంది. సో గ్రూప్ డికి సంబంధించినటువంటి కంప్లీట్ కోర్స్ మన బాబ్జీ స్టడీ పాయింట్ యాప్ అయితే ఉంది. మీరు డౌన్లోడ్ చేసి ఫ్రీ వీడియోస్ ఉన్నాయి. మనం చెప్పినంత ఈజీగా మ్యాథ్స్ మీకు ఎక్కడా ఉండదండి. అస్సలు మీకు మ్యాథ్స్ రాకపోయినా పర్లేదు, జీరో లెవెల్ అయినా పర్లేదు, 100% నువ్వు కూడా మ్యాథ్స్ చేయగలవు. అంత క్యాపబిలిటీ మన వీడియోస్ దగ్గర వస్తుంది. లేకుంటే మనకి ఆఫ్లైన్ బ్యాచ్ అయితే మనకి రన్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఆఫ్లైన్ బ్యాచ్ కావాలంటే ఆఫ్లైన్ కూడా మీరు ఖచ్చితంగా రావచ్చు. ఆఫ్లైన్ అనేది 3 మంత్స్ మనకి డ్యూరేషన్ ఉంటుందండి. 3 నెలల కోచింగ్ ఉంటుంది, 90 డేస్. ఈ 90 డేస్లో కంప్లీట్గా మీకు మెటీరియల్తో పాటుగా the best మెటీరియల్తో పాటుగా నెక్స్ట్ మీకు కోచింగ్ అయితే కంప్లీట్గా ఇవ్వడం జరుగుతుంది. చాలా మంచి ప్లాన్తో ఒక ఇవ్వడం అయితే జరుగుతుంది. లాస్ట్ టైం కూడా మన మంచి సెలక్షన్స్ అయితే రావడం జరిగింది. చాలా జెన్యూన్ రిజల్ట్స్ ఇవ్వడం జరుగుతుందండి. అండ్ అయితే ఒకవేళ మీరు ఎవరైనా మరీ దూరంగా ఉండి అవైలబుల్ రాలేకపోయినట్లయితే ఖచ్చితంగా ఈ ప్యాకేజ్ తీసుకోండి. It is very useful అండి. చాలా చాలా మంచి మీకు కోర్స్ అయితే నేను చెప్పగలను. అండ్ ఇప్పుడు మనకి పోస్ట్ ప్రిఫరెన్స్ కోసం మనం మాట్లాడుతున్నాం కదా, ఆ పోస్ట్ ప్రిఫరెన్స్ కోసం మాట్లాడే ముందు బెస్ట్ జోన్ కోసం ఒకసారి మాట్లాడుతానండి. చూడండి, మీకు చాలా వీడియోలు మీకు చూసి ఉండొచ్చు. బెస్ట్ జోన్ ఇదైతే బెటర్, ఇదైతే బెటర్, ఇదైతే బెటర్ అని చెప్తున్నారు. సో నా పర్సనల్ ఒపీనియన్, నేను ఇది అమ్మాయిలకి మాత్రమే ఈ మాట చెప్తున్నాను. ఏం చెప్తున్నానంటే, మీరు మీ ఏరియాకి దగ్గరలో ఉన్నటువంటి జోన్ని సెలెక్ట్ చేసుకోవడం మంచిదండి. ఎందుకంటే బయట జోన్లకు వెళ్ళి మీరు జాబ్ చేయాలంటే చాలా కష్టమైన పనే. అలానే మ్యూచువల్స్ కానీ ఇవన్నీ అదర్ విషయాలపై ఆధారపడిన విషయాలు కనుక మీరు మ్యాక్సిమం మీ ఏ ఏరియా ఉంటే ఆ ఏరియాకి సంబంధించిన జోన్లో అప్లై చేసుకోవచ్చు. అంటే మన ఆంధ్ర తెలంగాణలో మ్యాక్సిమం ఫర్ ఎగ్జాంపుల్ మనకి కృష్ణా డిస్ట్రిక్ట్ నుంచి శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ వారు వీళ్ళు సికింద్రాబాద్ జోన్ తీసుకోవచ్చు, లేదా భువనేశ్వర్ జోన్ తీసుకోవచ్చు. లేకుంటే కృష్ణా డిస్ట్రిక్ట్ దాటి ఉన్నవాళ్ళు, లేకుంటే హైదరాబాద్ తెలంగాణ వాళ్ళు మనకి సికింద్రాబాద్ జోన్తో పాటుగా అవకాశం ఉంటే భువనేశ్వర్ తీసుకోవచ్చు, లేదా అక్కడ నార్త్ జోన్ తీసుకోవచ్చు. కానీ ఒక మాట ఏంటంటే నార్త్ జోన్కి వెళ్ళే బదులు మనకి సౌత్ జోను అండ్ ఇక్కడ భువనేశ్వర్ ఈ రెండు తీసుకుంటే బెటర్ అండి. మ్యాక్సిమం మీరు ఏ జోన్ ఏరియాలు ఉంటే ఆ ఏరియా జోన్ మీరు పెట్టుకుంటే బెటర్. అమ్మాయిలకి ఎందుకంటే చాలా దూరం వెళ్ళేదానికి జాబ్ వచ్చేదానికి కష్టం. మళ్ళీ ఎప్పుడైనా మీకు మ్యూచువల్స్ ఇవన్నీ కొద్దిగా ఇబ్బందికరమైన విషయమే. అందుకు మ్యాక్సిమం మీరు ఏ జోన్లో ఉంటే ఆ జోన్లే మ్యాక్సిమం పెట్టుకోండి. లేదు సార్ నాకు ఎక్కడైనా జాబ్ పర్లేదు సార్, ఏమైనా పర్లేదు సార్, ఎక్కడైనా చేస్తాను సార్ అంటే అది వేరే విషయం. అంటే మ్యాక్సిమం మీరు మీ జోన్లో అప్లై చేయడానికి ప్రయత్నించండి. మరి మిగతా జోన్లకు వెళ్ళి అప్లై చేయాలంటే మిగతా విషయాల మీద ఆధారపడి ఉంటుంది. మ్యాక్సిమం అమ్మాయిలందరూ కూడా మీ సొంత జోన్ అంటే సొంత జోన్ అంటే మీకు దగ్గరగా ఉన్న జోన్. ఫర్ ఎగ్జాంపుల్ ఉత్తరాంధ్ర వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్ ఈ ప్రాంతాల వాళ్ళు తప్పకుండా భువనేశ్వర్ జోన్ తీసుకోవచ్చు, లేదా సికింద్రాబాద్ జోన్ తీసుకోవచ్చు. ఇట్లా ఈ రెండు జోన్లు ఏదో ఒకటి మీరు చూస్ చేసుకుంటే బెటర్ ఉంది. ఇది నా యొక్క ఒపీనియన్, ఎందుకంటే మీరు అమ్మాయిలు కనుక, నేను అమ్మాయిల కోసం ఈ వీడియో చెప్తున్నాను కనుక. రైట్, మరి బెస్ట్ జోన్ పక్కన పెట్టేస్తే బెస్ట్ పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఇక్కడ చూడన్న. రైట్, ఇక్కడ నేను చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఇక్కడ నేను ఇది వైట్ కలర్లో పెట్టాను, ఇది గ్రీన్ కలర్లో పెట్టాను, ఇది ఎల్లో కలర్లో పెట్టాను, ఇది రెడ్ కలర్లో పెట్టాను. ఏదైతే రెడ్ కలర్లో మనం పెట్టామో అది మీరు లాస్ట్లో చూస్ చేసుకోవడం బెటర్ అండి. ఏది assistant SNT and assistant TRD and assistant bridge. ఎందుకు సార్ ఇవి లాస్ట్లో పెట్టారంటే ఇవి మంచి జాబ్స్ కాదా అంటే మంచి జాబ్స్ అయినప్పటికీ కూడా ఇది మీకు కొంతవరకు అమ్మాయిల వరకు మంచిది కాదని చెప్పాలి. నేను అమ్మాయిల కోసం మాట్లాడుతున్నాను కనుక. రైట్. మరి ఇక్కడ assistant loco shed electrical, assistant loco shed diesel, assistant workshop and pointsman B and assistant TL and AC workshop, అవన్నీ గమనించండి ఒకసారి. అయితే ఇక్కడ ఏంటంటే కంప్లీట్గా ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉందండి, కొంతమంది పాయింట్స్ మ్యాన్ అని చెప్తుంటారు, కానీ నేనేమంటున్నానంటే పాయింట్స్ మ్యాన్ జాబ్ ఓకే, కానీ ప్రమోషన్ పరంగా కొద్దిగా స్పీడ్గా ఉంటుంది. ఎప్పుడంటే మీకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ మంచిగా ఉన్నప్పుడు ఈ పాయింట్స్ మ్యాన్ జాబు ఫస్ట్లో చూజ్ చేసుకుంటే బెటర్. బట్ ఇవి ఫస్ట్ తీసుకుంటే బెటర్. ఇది కంప్లీట్గా డిపార్ట్మెంట్ ఫ్రెండ్స్ ఎవరున్నారో వాళ్ళతో మాట్లాడి నేను ఈ లిస్ట్ అయితే తయారు చేయడం జరిగింది. రైట్. అండ్ ఇది ఫస్ట్ ప్రిఫరెన్స్లో ఇవ్వండి, అంటే ఫస్ట్ మీరు ఇవ్వాలనుకుంటే అది ఇవ్వండి. నెక్స్ట్ ప్రయారిటీలో ఇది ఇవ్వండి. ఏంటి? Pointsman B, assistant TL and AC workshop, assistant TL and AC, assistant track machine. ఓకేనా? అండ్ థర్డ్ నెక్స్ట్ దాని తర్వాత ఇవ్వాల్సిన ప్రయారిటీ ఇది అసిస్టెంట్ క్యారేజ్ అండ్ వ్యాగన్. అంటే ఇది ఉంది కదా, ఇది మనకు కంప్లీట్గా స్టేషన్స్లో ట్రైన్స్ ఉంది కదా, దానికి వాటర్ ఫిల్ చేసే జాబ్ ఉంటుంది కదా. అండ్ మిగతా రొటీన్గా జాబ్స్ కూడా ఉంటాయి కదా. Assistant PWay and assistant operations and track maintenance 4, ఇవన్నీ కూడా ఇది ఇచ్చిన తర్వాత నెక్స్ట్ ఇది ఇచ్చిన తర్వాత ఇది అండ్ లాస్ట్ ప్రయారిటీలో ఇది ఇవ్వడానికి అయితే ప్రయత్నించండి అన్న. కంప్లీట్గా ఈ లెవెల్లో వెళ్తే మీకు అమ్మాయిలకి the best job అయ్యే ఛాన్స్ ఉంటుంది. కావాలంటే ఇది మీరు స్క్రీన్ షాట్ చేసుకోండి. అప్లై చేసేటప్పుడు మాత్రం మ్యాక్సిమం ఈ ప్రయారిటీలు ఇవ్వండి. కావాలంటే ఈ ప్రయారిటీని మీకు తెలిసిన డిపార్ట్మెంట్ వాళ్ళతో ఒకసారి డిస్కస్ చేయండి. ఈ ప్రయారిటీ మంచిదా కాదని చెప్పి డిస్కస్ చేసిన తర్వాతనే మీరు ఒకసారి డెసిషన్ తీసుకొని ఇది పెట్టడమని ప్రయత్నించండి. ఓకేనా? రైట్. ఇంకా మీకు యాప్ ఎవరు డౌన్లోడ్ కావాలన్నా డౌన్లోడ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ మళ్ళీ మంచి అప్డేట్స్తో ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏం ప్రిపేర్ అవ్వాలి, ఎన్ని మార్క్స్ జాబ్ వస్తుంది అనేది కంప్లీట్గా నేను మీకు నెక్స్ట్ వీడియోలో చేయబోతున్నాను.